బంధాలను పెంచుకొని బాధ్యతలు తెలుసుకునే ముచ్చటైన ఘట్టమే పెళ్లి. ప్రతి మనిషి జీవితంలో పెళ్ళనేది ఒక మెమరబుల్ మూమెంట్. ఆల్బంలో ఉన్న జ్ఞాపకాలు, గుండెల్లో ఉన్న గుర్తులతో జీవితాంతం పదిలంగా దాచుకునే మధురమైన సందర్భమే పెళ్లి. అలాంటి వివాహ బంధంలోకి ఒకరికి ఆహ్వానం పలుకుతున్నామంటే తల్లిదండ్రులకు ఒక సవాలే. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూస్తూ ఒక్కో విషయాన్ని కోసం 100 సార్లు ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకుంటారు. ఈ క్రమంలో పెళ్లి చూపులు చూడడం, ఏ విషయం అనేది చెప్పకుండా వాయిదాలు వేయడం, ఇలా సంబంధాల కోసం గడపలు తొక్కుతూ ఉంటాం. కానీ ఇదంతా గతం. జ్యోతి మ్యాట్రిమోనీ గడప తొక్కితే చాలు, మీరు కోరుకునే విధంగా అల్లుడు లేదా కోడలు మీ గడప తొక్కుతారు. ఇందుకు మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మీ పెళ్లి కావాల్సిన పిల్లల వివరాలను jyothimatrimony.netలో రిజిస్టర్ చేయించడం మాత్రమే. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజు జ్యోతి మ్యాట్రిమోనీలో వచ్చిన ప్రొఫైల్ చూసేద్దాం. అమ్మాయి పేరు రవలి, వయసు 26 సంవత్సరాలు, పుట్టిన తేదీ 11/08/1997, హైట్ 6.7 ఇంచెస్, కలర్ వైట్, చదివింది ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్, ఉంటుంది హైదరాబాద్లో ఉన్న చుట్టాల దగ్గర, సొంతూరు నెల్లూరు, కుటుంబం మొత్తం నెల్లూరులోనే ఉంటారు. ఈ అమ్మాయికి ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు. తండ్రి ప్రైవేట్ Bank Employee, తల్లి గృహిణి. చెల్లెలు అనిత డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. పెళ్ళైన తర్వాత వచ్చే అతని ఇష్టంతో సొంతంగా ఫ్యాషన్ డిజైనింగ్ ఫీల్డ్లో ఓన్గా బిజినెస్ చేసే ఆలోచన ఉంది. ఇక వీళ్ళ కులం వచ్చేసి గౌడ్స్, క్యాస్ట్ పట్టింపులు లేవు. తన ఇష్టమైన కెరియర్ని ఎంకరేజ్ చేస్తూ మంచిగా చూసుకునే వాళ్ళు వస్తే చాలనుకుంటున్నారు వారి పేరెంట్స్. మరి ఈ ప్రొఫైల్ నచ్చిన వారు ఎవరైనా ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించవచ్చు. Thank you.